శ్రీ శ్రీనివాస గానామృతంలో యాభై రెండు, యాభై మూడు, యాభై నాలుగవ భాగములు వినండి. నారదుడు లక్ష్మీదేవిని శేషాచలము పంపుట, లక్ష్మీదేవి శ్రీనివాసుని పద్మావతిని కలిపి చూచుట, తరువాత శ్రీనివాసుడు లక్ష్మీదేవితో మాట్లాడుట అన్నీ ఈ భాగములలో వినండి.
వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా. ఏడు కొండలు ఎక్కినంతని మనసే పరవశముందు గదా, మనసే పరవశముందు గదా.
నారదుడు లక్ష్మీదేవిని శేషాచలము పంపుట.
లక్ష్మీదేవి పలికిన పలుకులు నారదమునియే ఆలకించి, తల్లి నీకు వివరము తెలిపెదా శాంతముగానే ఆలకింపుము. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా. తడబడుతూనే నారదమునియే జరిగిన కథనే తెలిపెనుగా. విషయము తెలిసిన లక్ష్మీదేవి శోకమూర్తిగా నిలిచెనుగా. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగుగదా. తల్లి నీవు దుఃఖము చెందకు, నీకొక మార్గము తెలిపెదను. శేషాచలమున ఉన్న స్వామిని వెంటనే వెళ్ళి చూడుము తల్లి. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా. నారదుడంతట ఉపదేశించి వచ్చిన దారిని వెడలెనుగా. లక్ష్మీదేవి ఆందోళనతో శేషాచలమే చేరెనుగా. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు గదా. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా.
యాభై మూడవ భాగము లక్ష్మీదేవి శ్రీనివాసుని పద్మావతిని చూచుట.
వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా. ఏడు కొండలు ఎక్కినంతని మనసే పరవశముందు కదా, మనసే పరవశముందు కదా. శేషాచలము కొండ దిగువన పద్మావతితో చేరి స్వామి వనవిహారమే చేయుచుండగా లక్ష్మీదేవి అరుదెంచే. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా.
కన్నుల వెంట నీరు కారగా నీలి కురులు చెదరి ఉండగా మోము అంతా ఎర్రబడగా రోషముతో నేరు సరుసలాడగా. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా. లక్ష్మీదేవి అతి కోపముతో స్వామి ఎదుట నిలచెనుగా. సతినే చూసిన నారాయణుడు ఆనందముతో దరికే చేరే. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా.
యాభై నాలుగవ భాగము శ్రీనివాసుడు లక్ష్మీదేవితో,
నా హృదయేశ్వరి లక్ష్మీదేవి ఎటుల నీవు ఉంటివిగా, నీవే లేని నా జీవితమే ఎన్నో మలుపులు తిరిగెనుగా. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా. నా సతి లేని వైకుంఠంబున నేను ఎటులా ఉండగలను, నిన్నే వెదుకుచు దిగులు చెంది భూలోకంబుకు అరుదెంచి తినే. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా. కొండలు కోనలు పర్వతంబులు అన్నీ వెదకి నీ కోసం, నా కనులకు నీవే కానరాక పరిపరి విధముల పరితపించితి. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా. ఏడు కొండలు ఎక్కినంతని మనసే పరవశముందు కదా, మనసే పరవశముందు కదా.
శ్రీనివాసుడు లక్ష్మీదేవితో అలా పలుకుచున్నప్పుడు.